ప్రియ బిడ్డలారా, సహోదరులారా, మరి గత డిసెంబర్లో 31 తారీఖున మరి మా తమ్ముడు కొన్ని విషయాలు మీకు చెప్పాడు. మీరు అందరూ ప్రార్థించారు. మరి గత 31 తారీఖున దేవుడి సన్నిధిలో నిద్రించారు. ఆయన ఆత్మశాంతి కలగాలని ప్రార్థించండి. ప్రతి దైవజనులు, ప్రతి బిడ్డలందరూ మనస్ఫూర్తిగా మీ అందరూ వందనాలు తెలియజేస్తున్నాడు. మరి ఏ కుటుంబంలో ఏ సమస్య రాకూడదు. ప్రతి ఒక్కరికి మరి అన్నదమ్ములు ఆత్మీయంగా ఉంటారు. మరి గత సంవత్సరం అంతా ఎన్నో సమస్యలతో ఎదుర్కొన్నాడు. దేవుడు మహాకృపతో ఈ నూతన సంవత్సరానికి పెట్టి ప్రవహించిన దేవాదేవుని వందనాలు. మీ ప్రేమ, మీ విశ్వాసం, మీ ప్రార్థనలు, అలాగే మీరు అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాడు. ప్రార్థించండి. మా తమ్ముడు నాగార్జున ఆత్మశాంతి కలగాలని, ఆయన దేవుడి దగ్గర నిత్యం ఉండాలని ప్రార్థించండి. మీరందరూ కూడా నా హృదయపూర్వకమైన మరి వందనాలు తెలియజేస్తున్నాడు. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, మా కుటుంబం కోసం మరి దుఃఖంలో ఉన్నాం. మీరందరూ కానీ ప్రార్థించాలని మనస్ఫూర్తికి మనసారా మీరు వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించిన కాక. ఆమేన్. అందరికి వందనాలు. ప్రైజులా. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి పేరట మీరందరికీ వందనాలు తెలియజేస్తాను. ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నా ప్రభువు సజీవులుగా ఉంచి మిమ్మల్ని ఆదరించి ప్రేమించి క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తాం. మరి నూతన సంవత్సరంలోను నూతన నెల, మరి నూతన వ్యక్తిగా ఉండాలి. గత నెలంతా ఎంతో బలహీన పడిపోయి ఉంటాం, బలము లేక పొందలేక ఉన్నాం గత సంవత్సరం. ఈ సంవత్సరంలో నిన్ను బలము పొందాలని, బలమును మోసే తోడైనట్లు మీకు తోడు అవ్వాలని ఆనాడు యెహోషువతో మాట్లాడాడు. యెహోషువ, నీకు మోసే తోడైనట్లు దేవుడు తోడే ఉంటాడు. ఈ సంవత్సరం దేవుడు నీకు తోడే ఉంటాడు. గత సంవత్సరంలో బలం లేక ఆర్థిక ఇబ్బందులు కానీ ఆరోగ్య బలహీనత కానీ ఉండవచ్చు. ఈ సంవత్సరంలో నీకు బలం పొందాలని మోసే ధైర్యంగా ఆజ్ఞాపిస్తున్నాడు. మరి యెహోషువ వస్తున్న మాట ఉందని ఈరోజు వాక్యం మీతో పాలు పంచుకోవాలని ఆశపడుతున్నాడు.
యోషువా 14:11లో ఉందా చూడండి. మోసే నన్ను పంపిన వానికి నాకెంతో బలమా, నేటి వరకు నాకెంత బలము, యుద్ధము చేయుట గాని వచ్చుట పోవుచుట గాని నాకు ఎప్పుడున్నట్లు బలమును ఉన్నది. ఎక్కడికి వెళ్ళినా బలము పొందాలని, ఎక్కడికి ఉన్నా నీకు బలము ఇవ్వాలని మోషే దేవుడు ఎలాగా వాడుకున్నాడో వాడబడ్డాడో అలాగే మోసే ఉన్నట్లుగా నీకు బలం పొందాలని ఈ సంవత్సరంలో వాగ్దానం ఇచ్చాడు. సహోదరి సహోదరుడా, నువ్వు గతములో పాతది నశించిపోయింది. నువ్వు కొత్త జీవితం, కొత్త నూతన నెల, నూతన వ్యక్తిగా ఉండాలి. బలం పొందాలంటే, బలవంతులుగా నువ్వు ఉండాలంటే మోషే నీకు ఎలా తోడుకుంటాడో అలాగే దేవుడు నీకు తోడు ఉండాలని ఈ నేటి వరకు సజీవులుగా ఉంచాడు. మరి ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, నేటి వరకు నాకెంత బలము అంటే నేటి వరకు నీ ఎంత బలంగా వాడుకుంటాడంటే నేటి వరకు, ఇంకా నేటి వరకు ఇంకా బలం పొందాలని మోసే తోడింట్లకి తోడుంటాయని మరి ఈ బైబిల్ లేఖం గ్రంథంలో రాయబడింది. ప్రియబిడ్డలారా, మరి ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా పక్షముగా నీకులో ఉండాలని ఆశిస్తూ మంచి మార్గములను నడవాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మాటలు దీవించను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ దేశంలో ఏ ప్రాంతం లేకుండా ప్రభా నాయన సహాయం తెచ్చండి. Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore నాయన ఏ దేశంలో ఏ ప్రాంతం లేకుండా ప్రభా సజీవులకు ఉంచండి. సంఘాల కోసం ప్రార్థిస్తూ, ప్రతి దైవజనులు సేవకుల కోసం ప్రార్థిస్తూ సాక్షిగా వాడుకోండి. అలాగే ఇండియా కోసం ప్రార్థిస్తాం క్షేమంగా ఉన్నట్లుగా, తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తాం క్షేమంగా ఉన్నట్లుగా దీవించండి, ఆశ్రయించండి. మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచండి ప్రభా. సహాయం ఇచ్చినందుకు నీ స్తోత్రాలు. మహిమ ఘనత ప్రభావములు గొప్ప మేలు గొప్ప సాక్షిగా వాడబడతామని జీవిస్తామని అయా విశ్వసిస్తూ ప్రార్థిస్తాం. అలాగే ప్రభా నాయన మరి తెలుగు రెండు రాష్ట్రాల ప్రభా ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తూ, ప్రతి దైవజ్ఞులు, సేవకులు, పెద్ద సేవకులు, చిన్న సేవకులు దీవించి ఆశ్రయించి ఆత్మలు ప్రభా ఎక్కడ ప్రభా ప్రార్థన చేస్తారు, ఎక్కడ నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థిస్తాం. అలాగే ప్రభా రైతుల కోసం ప్రార్థిస్తాం, జాబుల కోసం, దిక్కులేని అనాథలు, తండ్రి లేని భర్తలు, భర్త లేక ప్రభా ఎంత అనాథలు, తండ్రి లేక ఎంతో ప్రేమ చూపలేక అనాథుల ప్రభా అలా దీవించి ఆశ్రయించండి, సహాయం తెచ్చింది ప్రభా. నీకు వందనాలు. గొప్ప మేలు గొప్ప సాక్షిగా అయ్యా నిండు మనసుతో దీవించి ఆశ్చర్యకమైన మహిమ ఘనత ప్రభావముల కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట కూడా పరమ తండ్రి, ఆమేన్. అందరికి వదలాండి. ప్రైజలా. దేవుడు మీ కుటుంబాన్ని దీవించను కాక. ఆమేన్.